మనకు వెన్నెలై కాసిన పున్నమిలో చంద్రుడే. పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి, పల్నాడు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డలో గురజాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
మీడియా వాళ్ళు కూడా కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈ రోడ్ల వల్లే కదా పెద్ద పెద్ద పట్టణాలు విరాజిల్లుతున్నాయి, అభివృద్ధి చెందుతూ ముందుకు పోతున్నాయి. మరి బ్రహ్మాండమైన నేషనల్ హైవే, సరే ఒకప్పుడు ఎప్పుడో కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఇది రెవెన్యూ డివిజన్ అయింది, పోలీస్ సబ్ డివిజన్ అయింది. కానీ మౌలిక సదుపాయాలు పట్టణం అయిన తర్వాత రోడ్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకి దాదాపు 1000 మందికి, అంటే గురజాల పట్టణంలో 5000 ఇళ్ళుంటే 1000 మందికి పట్టాలు ఇచ్చి 2 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించబోతున్నాం. త్వరలో మిగిలిపోయిన వాళ్ళకు కూడా జూన్ జూలై మాసంలో ఎవరైనా సరే, అది మన ఆర్యవైశ్యుల్లో ఉన్న పేదవాళ్ళకైనా సరే, మిగిలిపోయిన వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకు కూడా 2 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించబోతున్నాం. మరి ఇదంతా ఇది కాదా అభివృద్ధి? ఇల్లు ఇవ్వటం, పట్టణం చేయటం, జాతీయ రహదారి తీసుకోవటం, సిమెంట్ రోడ్లు వేయటం, స్కూళ్ళు బాగు చేయటం, వీలైనంత వరకు. ఇంతెందుకు, గురజాల నియోజకవర్గం చరిత్ర కలిగిన ప్రాంతం, 5 లక్షల జనాభా దాదాపు గురజాల నియోజకవర్గం. ఎంత పెద్ద హాస్పిటల్ ఉందంటే అదిగోండి గురజాలలో ఉంది, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటారు గవర్నమెంట్. 1947 నుంచి 2019 వరకు 72 సంవత్సరాలలో గురజాల నియోజకవర్గంలో ఎంత పెద్ద హాస్పిటల్ ఉందంటే 30 పడకల హాస్పిటల్ ఉందమ్మా, 30 పడకల హాస్పిటల్. నర్సరావుపేట 4 లక్షల జనాభా, గురజాల నియోజకవర్గం కన్నా తక్కువ, 300 పడకల హాస్పిటల్ ఉంది. గుంటూరు 8 లక్షల జనాభా, సరే గురజాల కన్నా 3 లక్షలు ఎక్కువ, 1400 పడకల హాస్పిటల్ ఉంది. మరి మనకెందుకు 30 పడకలు ఉంది చెప్పండి? కనీసం సరైన వసతులు ఉన్నాయా? నేను వచ్చిన కొత్తల్లో చూసా, ఒక ఈనాడు పేపర్లో రాశారు, రెంటచింతల నుంచి ప్రసవించాలంటే హుటాహుటిన నర్సరావుపేట తీసుకెళ్లారు అంబులెన్స్లో, చిన్న ప్రాబ్లం అయింది. అది మన మెడికల్ ఫెసిలిటీ ఈ ప్రాంతంలో. మీకు తెలుసు, ఏ జబ్బు వచ్చినా ఏ యాక్సిడెంట్ అయినా పిడుగురాళ్ళ లేదు, పిడుగురాళ్ళ కూడా అంతంత మాత్రమే, నర్సరావుపేట, గుంటూరు. నేను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంది మెడికల్ కాలేజ్ 500 కోట్లతో 600 పడకల హాస్పిటల్ మీకు వచ్చే సంవత్సరం అందుబాటులో రాబోతుంది. ఇక్కడ ఎక్కితే మీరు 15 నిమిషాల్లో హాస్పిటల్లో ఉంటారు. 600 పడకల హాస్పిటల్, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు అన్ని చికిత్సలు 2 ఏళ్లలో అక్కడ అందించబోతున్నారు. మనం గుంటూరు, విజయవాడ పోవటం కాదు, మాచర్ల, వినుకొండ, సత్తెనపల్లిలోని 2-3 మండలాలు, నకరికల్లు మండలం, వీళ్ళందరూ కూడా మన ప్రాంతంకి వచ్చి జబ్బు నయం చేయించుకుంటారు.
ఈరోజు ఇక్కడికి గురజాల పట్టణంలో ఉన్న ప్రముఖులు, ఆర్యవైశ్య సోదరులు, మహిళా తల్లులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు మహేష్ అన్నకి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సుదీర్ఘంగా కూడా మహేష్ అన్న చెప్పడం కూడా జరిగింది. దాంట్లో ఒక చిన్న ఒక 4-5 పాయింట్స్ని యాడ్ చేయదలుచుకున్నాను. ఇందాక ఒక అక్క లేచి ఉద్యోగాలు అందరికీ రావాలని కోరటం కూడా జరిగింది. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు కల్పించలేదని చెప్తుంటారు. ఒకసారి ఆలోచించండి అన్న, మన రాష్ట్రంలో 60 సంవత్సరాల నుంచి మీరు లెక్కేస్తే కేవలం 5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. లాస్ట్ 70 ఇయర్స్గా మీరు తీసుకున్నా కూడా టోటల్ కౌంట్ ఎంతంటే not more than 5 lakhs. ఈరోజు మీరు తెలుసో లేదో సింగిల్ షాట్ మీద 1,25,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 25% హైక్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఒక విధానం ఉంటుంది. ఒక్కొక్కసారి చెప్తుంటారు మాట, మేము కూడా రాజకీయాల్లో ఉన్నప్పుడు, అరే ఒకేసారి పెట్టద్దురా, 4 సంవత్సరాల తర్వాత మర్చిపోతారు, అప్పుడు రొంత అప్పుడు రొంత అప్పుడు రొంత ఇస్తే గుర్తు పెట్టుకుంటారు అని చెప్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు రావటం రావటమే వచ్చిన 6 నెలల్లోనే 1,25,000 ఇచ్చేసాడు. కాబట్టి ఎన్నికలు 5 సంవత్సరాల తర్వాత ఎప్పుడూ 5 సంవత్సరాలు ఇచ్చాడు ఉద్యోగాలు. అలా కాకుండా సంవత్సరం సంవత్సరం 25,000 25,000 25,000 ఇచ్చుకుంటే చాలామంది ఓ అంటే తేడా చెప్తున్నాను. అంటే 25% ఆఫ్ గవర్నమెంట్ జాబ్స్ ఈరోజు వివిధ అంటే పెద్ద పెద్ద జాబ్స్ అని పక్కన ఈరోజు నాకు తెలిసి 28,000 30,000 శాలరీ డ్రా చేస్తున్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ 1,25,000 వచ్చి మంది వచ్చారు. ఇదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్ని 40,000 మందిని ఈరోజు మెడికల్లో రిక్రూట్ చేయడం జరిగింది. అంటే చాలామంది మనం ఒకవేళ పిహెచ్సిస్ కానీ దాదాపు కొన్ని వేల కొత్త పిహెచ్సిస్ హాస్పిటల్ విలేజెస్లో కట్టడం జరిగింది. దానికి 40 అంటే ఇంచుమించు 1,80,000 to 2 lakh government స్టాఫ్ని ఈరోజు రిక్రూట్ చేసుకున్నారు. అంటే 5 లక్షల్లో తీసుకుంటే దాదాపు 35% హైక్ ఉంది. చాలామంది ఇండస్ట్రీ రాలేదు ఇండస్ట్రీ రాలేదు అంటారు. 5 పోర్ట్లు కడతా ఉన్నారు. ఇమాజిన్ ఇప్పుడు నెల్లూరులో ఒక కృష్ణపట్నం పోర్టు కడితే ఆ కృష్ణపట్నం పోర్టులో కనీసం ఒక 25,000 30,000 మంది పనిచేస్తే, ఇది డైరెక్ట్ ఎంప్లాయ్ అయితే దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రకరకాల ఇండస్ట్రీస్ కానీ రావటం వల్ల ఇంకొక 50,000 రావటం జరిగింది. అంటే ఈ విధంగా ఈరోజు 5 పోర్ట్స్ కడతా ఉన్నాడు. అంటే కనీసం ఇంకో 2-3 ఇయర్స్లో Ramayapatnam port first berth ready అయిపోయింది, మచిలీపట్నం ఫస్ట్ బర్త్ రెడీ అయిపోయింది. ఇంకొక 2 సంవత్సరాలలో 5 పోర్ట్లు రెడీ అయితే దాదాపు 4 నుంచి 5 లక్షల ఉద్యోగాలు అక్కడ కూడా వస్తాయి. కానీ ఒక అభూత కల్పన అంటే సంక్షేమం అనేది కొంచెం ఎక్కువైపోయింది అన్న దీంతో చాలామంది అభివృద్ధి లేదంటారు.
పెద్దోళ్ళు కూర్చోండి అమ్మా. ఎటు ప్రసాద్ ఇటు వెళ్ళిపోవచ్చా?